ACI news కి స్వాగతం.
BJP మహిళా మోర్చా ఆధ్వర్యంలో రక్షాబంధన కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని కొండాయపాలెం సెంటర్లోని సైనిక భవన్ కార్యాలయంలో శనివారం ఘనంగా నిర్వహించారు. BJP జిల్లా మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి కందికట్టు రాజేశ్వరి, జిల్లా అధ్యక్షులు కరణం సుభాషిణి ఆధ్వర్యంలో మాజీ సైనికులు, వారి కుటుంబ సభ్యులకు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, భారత ప్రధాని నరేంద్ర మోడీ BJP మహిళా మోర్చా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నెల్లూరులోని సైనిక భవన్లో మాజీ సైనికులు, వారి కుటుంబ సభ్యులకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనంగా నిర్వహించామన్నారు. నాకు మీరు రక్ష, మీకు మేము రక్ష, మనమందరము భారతదేశానికి రక్ష అనే పిలుపుతో రక్షాబంధన్ను నిర్వహించామన్నారు. ప్రజలందరూ నరేంద్ర మోడీకి సపోర్టు చేయాలన్నారు. ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో BJP జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, మాజీ సైనికులు, వారి కుటుంబ సభ్యులు, మహిళా మోర్చా నాయకులు లక్ష్మీప్రియ, కిరణ్, మదన్, సాయిరెడ్డి, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत।
ఈరోజు రక్షాబంధన్ కార్యక్రమం మాజీ సైనికులతో రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు మరియు మహిళా మోర్చా ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి రక్ష అంటూ ఈరోజు మాజీ సైనికోద్యోగులతో నినాదాలు చేస్తూ రాఖీ పండుగ జరుపుకోవడం నిజంగా అద్భుతంగా ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వారిని గుర్తించి వారితోనే కలిసి ప్రతి ఒక్కళ్ళు ప్రయాణం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. కాబట్టి మనం అందరం కలిసి ఏకమయ్యి మనం అందరం మనందరి సపోర్టు నరేంద్ర మోడీ గారికి ఇచ్చినట్లయితే మన దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే వీలుంటుంది. అలాగే విశ్వగురువుగా ఆయన త్వరలోనే విశ్వవిఖ్యాతిగాంచాలని కోరుకుంటూ నరేంద్ర మోడీ గారికి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నా పేరు కరణం సుభాష్ని. నేను నెల్లూరు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలిని. ఈరోజు ప్రజలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు చాలా అత్యుత్తమైన రోజు. ఎప్పుడు చరిత్రలో లేని విధంగా మా భారతీయ జనతా పార్టీ మాజీ సైనికులతోటి, వీరమరణం పొందిన సైనికుల ఫ్యామిలీలతోటి, బార్డర్లో ఉన్న సైనికులకి రాఖీ వాళ్ళతో జరుపుకోవాలని మాకు సూచించారు. ఆ ఆదేశం మేరకు మేము ఇక్కడ ఈ సైనిక భవన్లో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మాజీ సైనికులకి మా మహిళా మోర్చా అందరూ, మా మహిళలందరూ వచ్చి అందరూ అన్నదమ్ములందరికీ, సైనిక సోదరులందరికీ రాఖీ కట్టడం జరిగింది. ఇది చాలా సంతోషమైన కార్యక్రమంగా భావిస్తున్నాం. నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరం కూడా వారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి అంత తక్కువ సమయంలో కూడా, అంత బిజీలో కూడా వారు సైనికులతోటి దీపావళి కూడా జరుపుకుంటారు. అదే ఆచారము మా పార్టీ వాళ్ళందరికీ నేర్పించారు, అదే సంస్కారం నేర్పించారు. అదే రీతిలో మేమందరం కూడా ఆయన అడుగులో అడుగులు వేస్తూ ఉన్నాము. అట్లాగే ఇక్కడ అందరినీ కలిసి చాలా సంతోషంగా రాఖీ పండుగ జరుపుకున్నాము. మా సైనిక సోదరులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. మమ్మల్ని అందరూ ఎప్పుడమ్మా ఈ విధంగా ఎప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు మమ్మల్ని ఇట్లా గుర్తించడం చాలా సంతోషంగా ఉంది అని అంటున్నారు. వాళ్ళ సంతోషం చూసి మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. అన్న రాఖీ అంటే అన్న చెల్లెళ్ళకి ప్రతీక, వాళ్ళ ప్రేమానురాగాలకి ప్రతీక. ఈ రోజు మా సొంత అన్నదమ్ముళ్ళ కంటే కూడా ఎక్కువగా వీళ్ళ దగ్గరికి వచ్చి రాఖీ కట్టడం చాలా సంతోషంగా ఉంది. భారత్ మాతాకి జై, జై నరేంద్ర మోడీ గారు.
భారత్ మాతాకి.
నా పేరు హరికృష్ణ, జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ని. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా దేశానికి రక్షణగా ఉండి ఎన్నో సంవత్సరాలు వాళ్ళ విధులు నిర్విఘ్నంగా పూర్తి చేసి కార్గిల్ వార్లో పార్టిసిపేట్ చేసిన మన మాజీ సైనికుల్ని ఈరోజు రక్షాబంధంతో BJP Yuva Morcha వాళ్ళు, మహిళా యువమోర్చా ఆధ్వర్యంలో వాళ్ళు వచ్చి మా మాజీ సైనికులకి సగౌరవంగా రాఖీ కట్టి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ మా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళకి మన దేశ రక్షణలో వాళ్ళు విశిష్ట సేవలు అందించిన దానికి గాను వాళ్ళు ఈ విధంగా గౌరవించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
Bharat.